ప్రపంచ యాత్రలు కూడా చేస్తున్నారు.
బాబు.
కొబ్బరి బొండం.
ఫస్ట్ టైం వచ్చి 10,000. Second offence first time కూడా కాకుండా ఉంటే సెకండ్ టైం వస్తే 20,000. తర్వాత షాప్ క్లోజ్ చేస్తారు.
మీరు వస్తున్నారని నాకు చెప్పలేదు. చేస్తే ఇంకోసారి పని చేయరు వాళ్ళు. ఇప్పుడు ఏరియా
అలానే కలెక్టర్ గారు మేడం గారికి, పొల్యూషన్ కృతజ్ఞతలు చెప్తున్నాను. ఫస్ట్ షాప్స్ లో ఫస్ట్ అఫెన్స్ కింద 10,000 పెనాల్టీ వేస్తామండి. అది కమిషనర్ కోఆర్డినేషన్ తో ఆల్రెడీ మేము మర్చెంట్ అసోసియేషన్ తో మీటింగ్ కూడా పెట్టినాము. వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తామన్నారు. అలానే కొన్ని ఏరియాస్ లో ఒక 20 బోర్డ్స్ డిస్ప్లే చేస్తాం. ఇనిషియల్ గా 1 మంత్ అవేర్నెస్ క్రియేట్ చేసి తర్వాత వాళ్ళకి పెనాల్టీస్ వేయడానికి, అంటే ఇంకా పూర్తిగా రిమూవ్ చేయడానికి 1 మంత్ వరకు మటుకు అవేర్నెస్ క్రియేట్ చేసి అక్కడక్కడ డిస్ప్లే బోర్డ్స్ పెట్టి పెనాల్టీ అంతా డిస్ప్లే అవుతుంది. అయిన తర్వాత ప్రతి
శానిటరీ ఇన్స్పెక్టర్కి గ్లౌజ్ లేకపోతే, మాస్క్ లేకపోతే మిగతా వాళ్ళు ఏం చూస్తారు మీరు?
ఎలా చేయాలి? నీకు నెల్లూరు నుంచి రావట్లేదా? వస్తాయి, డెంగ్యూ వస్తుంది, ముందు నీకే ఆ దోమలన్నీ కుడతాయి, అవునా? డెంగ్యూ వస్తే రక్తం బ్లడ్ ప్లేట్లెట్స్ పడిపోతాయి. ప్లాస్టిక్ కవర్లు వాడితే ఫైన్ వేసేస్తాం, పెనాల్టీ చాలా ఎక్కువ ఉంటది. ప్లాస్టిక్ కవర్లు వాడటానికి లేదు. మళ్ళీ రోజు వచ్చి చూస్తాను. డస్ట్బిన్ పెట్టుకోవాలి, ప్లాస్టిక్ కవర్స్ వాడొద్దు చెప్పాలి. ఆ వెనక్కి చూడండి, ఎవరు వేశారు ఆ చెత్త? రండి, రండి, లిఫ్ట్ చేయండి. రండి, రమ్మను. ఎవరు ఇంత చెత్త ఎవరు తోసేస్తున్నారు? అడగండి. ఒక్క నిమిషం నువ్వు రా. నీ డస్ట్బిన్ ఏది? ఇది నీ డస్ట్బిన్. ఎవరన్నా కొంటే ఎందులో ఇస్తావు? ఏదో కాదు, అది వాడొద్దు కదా. ఇది వాడితే 1,00,000 రూపాయలు ఫైన్ వేసేస్తారు తెలుసా? ఈ రోజు నుంచి అమలు. ఆ ప్లాస్టిక్ భూమిలో కలవదు. ఎవరన్నా కాల్చారనుకో అది ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోయి క్యాన్సర్ వస్తుంది, అవునా? మరి నువ్వు అప్పుడు ఏదో పేపర్ ఉందా? న్యూస్ పేపర్లో చెప్పి ఇప్పుడే మార్చు. నువ్వు కవర్లో ఇవ్వడానికి లేదు, వాళ్ళు బ్యాగ్ తెచ్చుకోవాలి. లేదు అంటే నువ్వు న్యూస్ పేపర్లో
ముందర పోతే అందరికి అడ్డం
కవర్ తీయకండి. అసలు ఆల్టర్నేటివ్ దొరకాలి కదా, ఆల్టర్నేటివ్ దొరుకుతుంది. మనం ఏ రోజు నుంచి అమలు చేస్తాం? మీకు గంట సమయం ఇస్తూ ఉన్నాను. అందరికీ నమస్కారం. ఈ ఏడాది మొదటి నెల జనవరి నుంచి మనం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రతి గ్రామంలోనూ అలాగే ప్రతి మున్సిపల్ ఏరియా వార్డు వార్డున కూడా మనం జరుపుకుంటూ ఉన్నాము. ప్రతి నెల కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేర, ఆలోచనలు ఆశయాల మేర ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, మన ఆంధ్రప్రదేశ్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా చూడాలి అన్న తపనతో ప్రతి నెల ఒక్కొక్క కాన్సెప్ట్ మనం ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటున్నాం. ఈ జూలై నెలకి వచ్చేటప్పటికి మనకి ప్లాస్టిక్ బ్యాన్ చేస్తే వాళ్ళకి ప్రత్యామ్నాయం కూడా చూపించాలి కాబట్టి మొక్కజొన్న ద్వారా కొన్ని కవర్స్ తయారవుతాయి, అలాగే జూట్ బ్యాగ్స్, పేపర్ బ్యాగ్స్, వీటిని ప్రత్యామ్నాయంగా చూపిస్తూ ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా నివారించాలి అన్న ఆలోచనపై అవగాహన కల్పించాలి. మనం ఒక 15 రోజులు, నెల రోజుల సమయం వాళ్ళకి ఇచ్చి ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇంకనూ ప్లాస్టిక్ వినియోగం ఎక్కువగా ఉంటే వారికి పెనాల్టీ వేసి తగు చర్యలు తీసుకోవడానికి అవగాహన కల్పించే విధంగా ఈ నెలలో మనం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చేసుకుంటున్నాము. ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున భాగస్వామ్యం అవ్వాలి. ముఖ్యంగా వ్యాపారస్తులు ఎవరున్నారో వారి ప్లాస్టిక్ వినియోగాన్ని బాగా తగ్గించాలి. ప్రజలు కూడా ఏదైనా వస్తువులు కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు ఇంటి నుంచే మనం బ్యాగ్ తీసుకుని వెళ్తే ఈ ప్లాస్టిక్ కవర్స్ తిరిగి మన ఇంటికి రావు, మన పరిసరాలను అశుభ్రపరచరు, అలాగే మన ఆరోగ్యం కూడా పాడవదు. చాలా చోట్ల ఈ ప్లాస్టిక్ కవర్ ని వాటిని కాల్చివేస్తూ ఉంటారు చెత్తనన్నింటినీ. వాటి నుంచి వచ్చే రసాయనాల ద్వారా క్యాన్సర్ కూడా బారిన పడుతూ ఉంటారు చాలా మంది. నాకు ఎటువంటి చెడు వ్యసనాలు లేవు కదా, నాకు క్యాన్సర్ వచ్చింది అనుకుంటారు. మన అపరిశుభ్ర వాతావరణము, మనం చేస్తున్న పనులు, అలాగే మన హ్యాబిట్స్, వీటన్నింటి వల్లనే కూడా మనకి అనేక నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ బారిన పడే అవకాశం వస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా వీటిపై రోజులో కొంత సమయం అయినా దీనిపైన కేటాయించాలి అని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ మంత్రివర్యుల వారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు అండ్ వారి టీం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే 25 సంవత్సరాలు వెనకాల మీ పిల్లలు చాలా మంది తెలుసు, ఏమైనా నర్సింగులు కొద్దిగా మర్చికుండొచ్చు. అప్పుడు కూడా పరిశుభ్రత, పచ్చదనం, క్లీన్ అండ్ గ్రీన్ కాన్సెప్ట్తో ముందుకు పోతా ఉన్నాం. అదే కాన్సెప్ట్ ఇప్పుడు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి నామకరణం చేసి ఈరోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రధానమంత్రి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వయాన ఆయన కూడా ఈ స్వచ్ఛ భారత్ అని చెప్పి నినాదం ఇచ్చినాడు. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు కూడా దాన్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి వారు కూడా ఈరోజు తిరుపతిలో పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి ప్రజాప్రతినిధులతో పాటు అధికారులు, టాప్ మోస్ట్ అధికారులు కూడా అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ప్రజలకు అవేర్నెస్ క్రియేట్ చేయాలి. అవేర్నెస్ క్రియేట్ చేయడంలో మనం ఎంతవరకు భాగస్వాములు అవుతున్నాము అనేది మనకు ముఖ్యంగా మనకు కావాల్సిన అవసరం. నంద్యాలలో క్లీన్గా పెట్టవలసిన బాధ్యత మున్సిపల్ కమిషనర్ గారి మీద, మున్సిపల్ ఇంజనీర్ గారి మీద, మున్సిపల్ స్టాఫ్ మీద ఉంది. ఎందుకంటే దాదాపు 700 మంది స్టాఫ్ ఉన్నారు. దీన్ని వినియోగించుకొని దీన్ని నంద్యాలను, శానిటీని, నంద్యాల పరిశుభ్రతను కాపాడాల్సిన బాధ్యత దీని మీద ఉంది. పబ్లిక్ అండ్ ప్రైవేట్ జరిగినాయి కాబట్టి టోల్ గేట్లు వచ్చినాయి, మంచి రోడ్లు వచ్చినాయి, వెహికల్స్ పెరిగిపోయినాయి, స్కూటర్లు వచ్చినాయి, కార్లు వచ్చినాయి. ప్రతి ఇంటికి కూడా నాలుగు, రెండు, మూడు స్కూటర్లు లేదు ఇళ్లలో భార్యలు కూడా కాపురం చేయలేదు స్కూటర్ లేకపోతే. ఆ రకంగా లాజిస్టిక్ బాగా పెరిగిపోయింది. కాబట్టి ఇవన్నీ ఎందుకు ఎట్లా వచ్చినాయి, ఇంకా రావాలా, ఇంకా కావాలా. కాబట్టి ఈరోజు ఈ స్వచ్ఛ భారత్ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో మరి అవేర్నెస్ క్రియేట్ చేశాం. ఏదో మేమే వచ్చి కలెక్టర్ గారు వచ్చి మేమంతా పాల్గొంటేనే ఇవి అవేర్నెస్ వచ్చింది అనేది కాకుండా మనం లేచిపోయిన తర్వాత పిల్లలంతా లేచి ఉదయాన్నే లేచి ఇల్లు ఏ రకంగా శుభ్రత చేసుకుంటారు మహిళా బిడ్డలు, ఆ రకంగా దీన్ని నంద్యాల పట్టణాన్ని కూడా దృష్టి పెట్టాలి. ఆ రోజు.